Welcome to our channel. నేను మీ వెంకట్. Thalliki vandanam పేరిట సైబర్ మోసాలు. మీ ఖాతా ఓల్లో ఉంది, మేము చెప్పిన అకౌంట్కు డబ్బులు పంపకపోతే మీకు thalliki vandanam డబ్బులు జమ కావంటూ ఫోన్లు చేసి సైబర్ నేరగాళ్ళు మోసాలు చేస్తున్నారు. నిజంగా ఇది ఎలా ఉందంటే, నిజంగా ఆ సైబర్ మోసగాళ్ళు thalliki vandanam అనే ఒక పథకంతో పాపం పేద ప్రజలు చదువుకోవడానికి, పిల్లలకి చదివించుకోవడానికి తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తే మీకు మీ నెంబర్కి ఓటీపీ వస్తుంది, చెప్పబోతే మీకు thalliki vandanam పథకం రాదు, డబ్బులు మీ అకౌంట్లో పడవని చెప్పి బెదిరిస్తూ సైబర్ నేరగాళ్ళు అట్లా కొన్ని దుక్కుల డబ్బులు కాల్ చేస్తారు. అరే నిజంగా మీరు మనుషులేనారా? ఒళ్ళొంచి పని చేయొచ్చు కదా, పని చేత కాదు పుక్కడికి డబ్బులు రావాలి, పేద ప్రజల కాంచి డబ్బులు దొబ్బేస్తున్నారు. మీరు మనుషులేనారా అసలు? ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam పథకం పేరుతో సైబర్ నేరగాళ్ళు కొత్త మోసాలకు తెరలేపారు. లబ్ధిదారుల ఖాతాలు ఓళ్ళో ఉన్నాయని చెప్పి నమ్మించి డబ్బులు కాజేస్తున్నారు. నిజంగా ఎంత దారుణం అంటే ఛీ, అసలు ఈ నిజంగా మనుషులు అసలు ఎలా తయారవుతారంటే నిజంగా కష్టపడి పనిచేయడానికి చేత కాదు, పుణ్యానికి డబ్బులు రావాలి, గంజాయి కొట్టాలి, డ్రగ్స్ తీసుకోవాలి, మందు తాగాలి, ఇవన్నిటికి అలవాటు పడి ఇగో ఇట్లా ఏంది కూకున్న దగ్గర డబ్బులు రావాలి. అట్లయితే ఏం చేయాలి? ఇగో ఇలాంటి పేద ప్రజల డబ్బుని కాల్ చేయాలి. విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలోని ఇప్పటికే పలువురు మోసపోయారు. సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ కొందరు సమాచారం సేకరించి ఈ దందాకు పాల్పడుతున్నారు. ఈ మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అనుమానాస్పద కాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ thalliki vandanam పథకం డబ్బుల్ని ప్రభుత్వం అకౌంట్లో జమ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక్కొక్క విద్యార్థికి 13,000 చొప్పున అకౌంట్లో వేసి 2,000 స్కూల్ మెయింటెనెన్స్ కోసం కలెక్టర్ దగ్గర ఒక అకౌంట్లో పెట్టడం జరిగింది. కానీ thalliki vandanam పథకం పేరుతో నయా మోసానికి పాల్పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో thalliki vandanam పథకం పేరుతో విద్యార్థులని మోసం చేస్తున్నారంటూ బ్యాంక్ అకౌంట్ ఓళ్ళో ఉందని డబ్బులు పంపాలని నమ్మించి మోసం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. విజయవాడలో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు మహిళలకు సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి బ్యాంక్ అకౌంట్ ఓల్లో ఉందని, మీ పిల్లల పేరుతో thalliki vandanam డబ్బులు పడవని నమ్మించారు. ఓల్లో ఉన్న బ్యాంకు అకౌంట్ని తిరిగి రియాక్టివ్ చేసేందుకు డబ్బులు పంపాలని కోరారు. ఈ క్రమంలో ఒకరి నుంచి 43,500, మరొకరి నుంచి 5,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. నిజంగా ఎంత దారుణానికి ఒడిగడుతున్నారంటే ఈ సైబర్ నేరగాళ్ళు, వేస్ట్ ఫెలోస్. నిజంగా పని చేసుకోవడం చేత కాదు కానీ ఎదవలకి. ఎన్టీఆర్ జిల్లాలో కోడూరు స్టేషన్ పరిధిలో కూడా ఇదే తరహాలో thalliki vandanam పథకం పేరుతో మోసం జరిగిందని సైబర్ కేటుగాళ్ళు తాము సచివాలయం నుంచి ఫోన్ చేస్తున్నామంటూ గతంలో వాలంటీర్గా పనిచేసిన మహిళతో మాట్లాడారు.
thalliki vandanam పథకం డబ్బులు పడని వారి వివరాలను వారి నుంచి సేకరించినట్టు తెలుస్తుంది. ఆమె ఫోన్ లైన్లో ఉండగానే డబ్బులు పడ్డాయని ఇద్దరు మహిళలకు ఫోన్ చేసి కాన్ఫరెన్స్తో మాట్లాడారు. గత ప్రభుత్వ హయాంలో అమ్మ ఒడి డబ్బులు కూడా చెల్లిస్తామని నమ్మబలికారు. వారిద్దరు కూడా నమ్మి ఆ కేటుగాళ్లకు ఒకరి నుంచి 20,000, మరొకరి నుంచి 9,000 ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ప్రభుత్వ పథకాల పేరుతో సైబర్ నేరగాళ్లు మోసం చేస్తున్నారు. ప్రభుత్వ పథకాల డబ్బులు పడని వారి వివరాలు సేకరించి ఇలా ఫోన్ కాల్స్ చేస్తున్నట్టు తేలింది. బ్యాంక్ అకౌంట్ ఓల్లో ఉన్నాయంటూ ముంచేస్తున్నారు. ఈ సైబర్ నేరగాళ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు పోలీసులు. ఒకవేళ ఎవరైనా thalliki vandanam ఇతరి ప్రభుత్వ పథకాల పేరుతో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడేలా చేస్తామని కాల్ చేస్తే నమ్మవద్దని హెచ్చరించారు. పరిచయం ఉన్నవారు కూడా లైన్లోకి తీసుకొని మాట్లాడినా నమ్మొద్దన్నారు. బ్యాంక్ అకౌంటు ఓల్లో ఉందని చెప్తే నమ్మొద్దని, ఓటీపీలు చెప్పొద్దన్నారు. బ్యాంక్ అకౌంట్ ఓల్లో ఉందంటే ఆ బ్రాంచ్ల నుంచి ఎవరు ఫోన్ చేయరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందన్నారు. ఒకవేళ అలా ఫోన్ కాల్స్ వస్తే వారు ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ళు కావచ్చన్నారు. ఎవరైనా ఫోన్ చేసి డబ్బులు అడిగితే నమ్మొద్దని సూచించారు. అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నిజంగా ఎంత దారుణానికి ఒడిగడుతురంటే సైబర్ నేరగాళ్ళు. ఏది ఉంటుంది చూడు, పాప ఏదో పేద ప్రజలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళని చదివించుకోలేని పరిస్థితిలో వీళ్ళకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి thalliki vandanam పథకం ద్వారా ఒక్కొక్కరి అకౌంట్లో 13,000 చొప్పున పిల్లలకు వేస్తుంటే అలాంటి అకౌంట్లో ఇది ఏంటంటే ఇప్పుడు చూడు ఆసరా పథకాన్ని కాస్త వీళ్ళు అలసుగా తీసుకొని చదువురాని వాళ్ళు ఏముంది ఇప్పుడు చాలామందికి కొంతమందికి పట్టే కొంతమందికి పడలే, అంటే అలా బ్యాంకుల ప్రాబ్లమ్స్ దానివల్ల ఏముంది, మీ బ్యాంకు వల్ల ఉంది, మీకు డబ్బులు పడాలంటే ఓటీపీ వస్తుంది చెప్పండి, లేదంటే ఇన్ని డబ్బులు వేస్తే మీకు వస్తాయని చెప్పి చెప్తే జనాలు ఏం చేస్తారు, ఎవరైనా ఒక రూపాయి వస్తుందంటే ఆశే కదా, గుడ్డిగా చెప్పేస్తున్నారు. మరి 9,000 ట్రాన్స్ఫర్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి. ఎందుకు ఇంత దారుణాలకు ఒడిగడుతురు? కష్టపడి పని చేయండి రా. కష్టపడి పని చేస్తే మనకి పైసలు వస్తాయి. అది తిన్నా ఒక రూపాయి తిన్నా మనం ఓ ఫ్యామిలీకి పెట్టినా అది మనకి అరుగుద్ది. పుణ్యానికి వచ్చిన ప్రజల సొమ్ము, పేద ప్రజల సొమ్ము తింటే అది ఎప్పటికీ నీకు నీ నాశనమే తప్ప ఏ రోజు నువ్వు ఎదగలేవు. ఈరోజు జల్సాలకు అలవాటు పడి పని చేయడం చేతగాక కూకున్న దగ్గర డబ్బులు రావాలనే ఉద్దేశంతో సైబర్ నేరగాళ్ళు ఈ పనులు చేస్తున్నారు. కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదు. ప్రజలను మోసం చేయకండి, పేద ప్రజలు ఉసురు పోసుకోకండి. దీని మీద పోలీసు వాళ్ళు కూడా చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.